నేను మీ జిగ్నాస్ని. ఇదైతే ఈ చెట్టు చూసారు కదా, చూడండి ఎన్ని కుంకుడుకాయలు ఉంటాయో. ఈ చెట్టుకైతే చాలా కుంకుడుకాయలు ఉంటాయి. సో నేనైతే ఈరోజు కుంకుడుకాయలతో స్నానం చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎన్ని కుంకుడుకాయలు ఉంటాయి అంటే చాలా ఎక్కువ కుంకుడుకాయలు ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవి చాలా ఎక్కువ కుంకుడుకాయలు ఉంటాయి. ఇక్కడికి వచ్చి చాలా మంది ఏరుకుంటారు. అంటే నేనైతే ఇప్పుడు ఒక స్పెషల్ గా కొన్ని కుంకుడుకాయలు అయితే తీస్తాను. నేను ఎన్ని ఏదైనా చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే నేను కూడా నా హండ్రెడ్ పర్సెంట్ చేశాను. ఇప్పుడైతే మనం కుంకుడుకాయలు వేద్దాం పదండి గైస్. గైస్ రండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కుంకుడుకాయలు అనేది వేద్దాము. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కుంకుడుకాయలు వేద్దాము. ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ కుంకుడుకాయల చెట్టు, చాలా కుంకుడుకాయలు ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా చాలా కుంకుడుకాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏరుతున్నారు కదా, ఇలాగంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎన్ని కుంకుడుకాయలు ఉంటాయో, చాలా ఎక్కువ కుంకుడుకాయలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కుంకుడుకాయలు కావాలంటే చెప్పండి, మా ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, చెప్పకండి. డైరెక్ట్ మా ఇంటికి వచ్చి మాకు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ కుంకుడుకాయలు ఉంటాయి, చూస్తున్నారు కదా. ఎందుకు మీకు డౌట్ రావచ్చు, వీళ్ళు వేసి మనకు చూపెడుతున్నారని కాదు ఫ్రెండ్స్. ఏంటంటే ఇది ఒకటి సైన్స్ ఉంది. ఏంటంటే కుంకుడుకాయలు అనేవి సీజన్ స్టార్ట్ అయినప్పుడు కుంకుడుకాయలు అనేవి పడిపోతాయి ఫ్రెండ్స్. అప్పుడు ఈ చెట్టు అంతా వాడుతుంది, అంటే వాడిందంటే నీళ్ళు లేక ఇలాగ అయిపోతే అవన్నీ పడిపోతాయి. సో ఈ కింద ఉన్న కుంకుడుకాయలు అనేవి మనకు తెలీదు. సో ఎక్కడైతే ఇలాగ ఎక్కువ పురుగులు ఉంటాయో అక్కడ కుంకుడుకాయలు ఎక్కువ ఉన్నట్టు ఫ్రెండ్స్. సో కాబట్టి నేను పురుగుల్లో చేయటం తెలుసుకోవట్లేదు. సో ఇలాగంటే అయితే కింద పడిన కుంకుడుకాయలు అన్నీ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవే ఫ్రెష్గా ఉంటాయి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా పురుగులు ఉంటే కుంకుడుకాయలు ఎక్కువ ఉండవని కాదు, ఎక్కువగా పురుగులు ఉంటేనే ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా కుంకుడుకాయలు ఉంటున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, బోల్డ్ కుంకుడుకాయలు ఫ్రెండ్స్. ఇవే మా కుంకుడుకాయ చెట్టు ఫ్రెండ్స్. ప్రతి సమ్మర్కి నేనైతే కుంకుడుకాయలు అనేవి తెంపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ కుంకుడుకాయలు అనేవి నాకు చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా కుంకుడుకాయలు పడిపోయాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కుంకుడుకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్, చూసారు కదా మా కుంకుడుకాయలు ఎలాగున్నాయి చెప్పండి. ఇవైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఆర్గానిక్ షాంపూ అన్నమాట. బయట చెప్తారు కదా ఫ్రెండ్స్, టీవీ యాడ్స్ లో, ఫోన్స్, సెల్ ఫోన్స్ లో కుంకుడుకాయ షాంపూలతో చేసాము, కుంకుడుకాయతో చేసామని చెప్తారు. కానీ అవి నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ ఇది మన ఓన్ గా కుంకుడుకాయలు అనేది తెంపుకొని హ్యామర్ తో కొట్టి అందులో నీళ్ళు వేస్తేనేమో షాంపూ అయితే రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. అయితే నాకు వన్ వీక్ కి సరిపోద్ది ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ కుంకుడుకాయలు బుజ్జి బుజ్జి కుంకుడుకాయలు ఎలాగున్నాయో కామెంట్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.